వెల్కమ్ టు ఎన్ఎస్ టివి నేను రాజీవ్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం ఈ రోజున పేపర్ లో చూసాం ఉలికబడ్డాన్ని నేనైతే ఒక ఫోర్ ట్వంటీ కేసు ఆ కేసే నిజం అనుకుందాం ఒక మహిళ ఆమె ఏదో బాలీవుడ్ లో సినీ నట్ ఆమె ఇక్కడ కృష్ణా జిల్లాలో మవో ప్రాంతంలో పామరు నియోజకవర్గం మవో ప్రాంతంలో ఉండే ఒక ముఖ్యమైన వైసీపీ నాయకుడికి పరిచయం అట ఆ పరిచయం కాస్త ఇంకొంచెం ముందుకు వెళ్ళింది ఏదో కొంచెం మనస్పర్ధలు వచ్చినాయి తేడాలు వచ్చినాయి పెళ్లి చేసుకోమని ఆమె అడిగిందట చేసుకోనని అన్న ఆ డీటెయిల్స్ వెళ్ళటం లేదు ఎందుకంటే అంత నికృష్టంగా అంత మహిళల్ని చూస్తున్నాం కదా రోజు వాళ్ళ కథల కథలు క్రీడలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం తేడా వచ్చి పెళ్లి చేసుకోమని బెదిరిస్తుంది అంటే ఒక చిన్న కేసు రిజిస్టర్ ఫోర్ ట్వంటీ లేకపోతే ఇంకేదో కేసు చేస్తారు ఫైవ్ నాట్ సిక్స్ ఐపీసీ కేసు రిజిస్టర్ చేస్తారు కానీ ఈ కేసు అత్యంత ప్రాధాన్యత వచ్చింది ఎప్పుడొస్తే ఇటువంటి ప్రాధాన్యతలు ఏదో దేశ ప్రధానం దేశ రాష్ట్రాధిపతి వీళ్ళు ఎవరన్నా ఇక్కడ అంతటి వాడైన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంటర్ఫీర్ అయ్యారు ఇక్కడ కథ అంతా కూడా మారిపోయింది జుగుప్సాకరణ కేసు ఈ పనికిమాల దరిద్రపు కేసులో ఈ మహిళా లోకాన్ని కించపరిచే కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆల్ ఆయన ఎంటర్ అయ్యారు ఆయన ఎంటర్ అయితే సీన్ మారిందిరా అంటారు చూడు అట్లాగా ఆయన ఎంటర్ అయ్యేటప్పటికి ఎక్కడ లేని ప్రాధాన్యత వచ్చింది నో మీరేం చేస్తారో నాకు తెలియదు రానా టాటా అప్పుడు పోలీస్ కమిషనర్ ఆయన రానా టాటా అంటే ఎవరు అందరూ ఏదో టాటా బిర్లాల ఫ్యామిలీని కాదు ఈ ప్రాంతంలో అతను ఆ కేసుని అత్యంత ప్రాముఖ్యత కలిగిన కేసులో అయ్యేటప్పుడు ఏదో కసబను పట్టుకోవటానికి ఆ రోజున నవంబర్ ఇరవై ఆరో తారీఖున తాజ్ హోటల్ తగలబడితే వందలాది మంది కాల్చారు కదా ఆ కేసులో ముద్ద ఆయన కసబను పట్టుకోవటానికో లేకపోతే ఐఎమ్ సారీ ఎక్స్ట్రీమిస్ట్ నాయకుడైన కొండపల్లి సీతారామయ్య గారిని వెళ్ళినట్లుగా విమానం పట్టుకోవడానికి ఒక టీం ఆ అమ్మాయిని తీసుకురావడానికి ఆ మహిళ అది యాక్చువల్ గా నాకు తెలిసి ఆ మహిళ ఫిర్యాదు అయి ఉండాలా ఈ వైకాపా నాయకుడు తను ముద్దా అయి ఉండాలా కేసులో పోలీసులు నిజంగా పనిచేస్తాయి మరి పోలీసు వ్యవస్థ తెలుసు కదా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వాడుకున్నారో ఎలా ఆటలు పోలీస్ పోలీసు వ్యవస్థతోటి ఎలా చెడుగుడు ఆడాడో పోలీసు వ్యవస్థతో మనకు తెలుసు కదా